సోదరులారా, సింహపురి పట్టణానికి ఒక మంచి గుర్తింపు ఉంది. అదేవిధంగా నెల్లూరులో ఉన్న ముస్లింలు అంటే ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ జమాత్లో ఉన్నా, అదేవిధంగా ఎవరెక్కడ ఉన్నా కానీ మైనార్టీలకు సంబంధించిన ఏదైనా సమస్య వచ్చిందంటే అందరూ కూడా ఒక్క మాట మీదకి వచ్చి ఆ సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకుంటారని ఒక మంచి పేరు కూడా ఉంది. మనకు సంబంధించిన వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులు ఏదైతే ఉన్నాయో, గతంలో ఆ ఆస్తులు అన్యాక్రాంతమైనప్పుడు, అదేవిధంగా ఆ ఆస్తులను ఎవరైనా ఆక్రమించుకున్నప్పుడు, లేదా ఆ ఆస్తుల జోలికి ఎవరైనా వెళ్ళినప్పుడు మనమందరం కూడా పార్టీలకు జమాత్లకు అతీతంగా కలిసికట్టుగా ఉద్యమం చేసి మనం ఆ ప్రాపర్టీస్ని కానీ మా హక్కులను కానీ సాధించుకోవడంలో ఎక్కువ శాతం మేము సఫలమై ఉన్నాం. జామియా మసీద్కు సంబంధించిన 13.5 ఎకరా స్థలం ఏదైతే ఉందో మన పరమేశ్వరి నగర్ ఏరియాలో ఉంది. ఆ స్థలాన్ని పాత రోజుల నుంచి మసీద్ కమిటీ వాళ్ళు కానివ్వండి, లేదా గతంలో ఉన్న వక్ఫ్ బోర్డు వాళ్ళు కానివ్వండి, మేము మీరు కానివ్వండి, అందరం కూడా కలిసి ఆ స్థలాలను అన్యాక్రాంతం కాకుండా కాపాడుకుంటూ వచ్చినాం. అయితే నెల్లూరు పట్టణం ఎంతో డెవలప్ అయిపోయింది. డెవలప్ అయిపోయిన తర్వాత చాలామంది ఆ స్థలాన్ని ఎవరో ఒకరు అన్యాక్రాంతం చేసేస్తారు, లేదా ఎవరో ఒకరు దాన్ని అమ్మేస్తారనే భయ ఆందోళన మా ముస్లింలు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడము, అదేవిధంగా మనకు మేయర్ లాగా పనిచేసిన హాజీ అబ్దుల్ అజీజ్ గారిని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ లాగా నియమించడము మనకందరికీ తెలుసు. హాజీ అబ్దుల్ అజీజ్ గారు వక్ఫ్ బోర్డు చైర్మన్ లాగా అయిన తర్వాత వక్ఫ్ బోర్డుకు సంబంధించిన చాలా ఆస్తులను అతను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అందులో అల్లా అతనికి సక్సెస్, విజయం ఇవ్వాలని మేము అల్లా దగ్గర దువా చేస్తున్నాం. ఏదైతే ఈ 13.5 ఎకరా ఉందో, ఆ 13.5 ఎకరా స్థలాన్ని సర్వే చేయించి కొలతలు వేయించినప్పుడు మేమందరం కూడా ఎందుకు సర్వే చేయిస్తున్నారు, ఎందుకు కొలతలు వేయిస్తున్నారు, ఏదైనా అన్యాక్రాంతం జరుగుతుందా అని చెప్పి మనం అడిగినాం. అడిగినప్పుడు లేదు, ఏదైతే ఈ 13.5 ఎకరా ఉందో అందులో 3 ఎకరాల్లో ఒక బ్రహ్మాండమైన మసీద్ నిర్మాణం చేస్తాము. అదేవిధంగా ముస్లింలకు సంబంధించి మా బిడ్డలకు విద్యా అవకాశాలు కలిగించడానికి అక్కడ ఒక బ్రహ్మాండమైన స్కూలు, ఇంకొకటి ఏంటంటే మిగతా స్థలాల్లో ఏదైనా ఇన్కమ్ సోర్స్ కోసము దాన్ని యూటిలైజ్ చేస్తామని చెప్పి చెప్పినారు.
ఒక 10-15 రోజుల నుంచి ఏదైతే 13.5 ఎకరా వక్ఫ్కి సంబంధించిన స్థలం ఉందో అందులో 5 ఎకరాల్లో ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పి హాజీ అబ్దుల్ అజీజ్ గారు చెప్పారు. నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ముస్లింలు పెద్ద స్కూళ్ళలో వాళ్ళ బిడ్డలకు చదివించాలంటే చాలా కష్టం. అక్కడ ఒక ఇంటర్నేషనల్ స్కూల్ వస్తుందంటే సింహపురి గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా, మేమందరం కూడా గర్వించదగ్గ విషయమే. ఈ నెల్లూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో ఉన్న ముస్లింలు ఎక్కడెక్కడ ఎక్కువ మంది నివసిస్తున్నారో, ఎక్కడెక్కడైతే వక్ఫ్కి సంబంధించిన ఆస్తులు ఎక్కువ ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా ఇటువంటి ఇంటర్నేషనల్ స్కూల్ పెడితే చాలా సంతోషం. అయితే స్కూల్ పెట్టడం అనేది చాలా ఈజీ. స్కూల్ పెట్టిన తర్వాత ఆ స్కూల్ని ఏ విధంగా నడపాలా, ఎవరు నడపాలా? గవర్నమెంట్ స్కూల్లే మూత వేసే పరిస్థితి మనం చూస్తున్నాం. ఫ్యాకల్టీ టీచర్స్ లేక సిఎస్ఆర్ ఫండ్ కింద నారాయణ గారు మైనార్టీస్ ముస్లింలు అతనికి తోడు ఉన్నారు కాబట్టి ముస్లింలకు నేను ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలా, ఏ విధంగా విఆర్ హై స్కూల్ శిథిల వ్యవస్థలో ఉంటే దాన్ని ఒక మోడల్ స్కూల్ లాగా తీర్చిదిద్దినానో అదేవిధంగా ముస్లింలు ఎక్కువ మంది నివసించే ప్రాంతంకి దగ్గరలో ఉంది కాబట్టి అక్కడ ఒక మోడల్ స్కూల్ కానీ ఏర్పాటు చేస్తే ఆ స్కూల్ కూడా ఎల్కేజీ నుంచి 12th దాకా, అంటే మోడల్ ఇంటర్నేషనల్ స్కూల్ అంటే స్టేట్ సిలబస్ కాదు, అది సెంట్రల్ సిలబస్. అది ఆ సిలబస్ ఏదైతే ఉందో దాన్ని సెంట్రల్ సిలబస్ అంటారు. సెంట్రల్ సిలబస్ అంటే ఆ టీచింగ్ చెప్పే స్టాఫ్ కూడా సపరేట్ ఉంటుంది, వాళ్ళ బుక్స్ కూడా సపరేట్ ఉంటాయి, వాళ్ళకి ఏదైతే ల్యాబ్స్ ఉంటాయో అవి కూడా సపరేట్గా ఉంటుంది. కోటి రూపాయల కారు మనం కొనుక్కోవచ్చు, కానీ ఆ కారు నడపాలంటే 100 రూపాయలు పెట్రోల్ కావాలా. ఆ 100 రూపాయల పెట్రోల్ యాడ్ నుంచి వస్తుంది? ఆ స్కూల్ కట్టేసిన తర్వాత ప్రతి నెల ఆ బిడ్డలకు ఫ్రీగా చదివిస్తారా, లేదా ఆ బిడ్డలు ఫీజు ఏదైనా ఇవ్వాలా, లేదా టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జీతాలు ఎవరిస్తారు? వక్ఫ్ బోర్డు ఇస్తుందా, ప్రభుత్వ పరంగా ఏదైనా ఇప్పిస్తారా, నారాయణ సార్ ఏదైనా బాధ్యత తీసుకుంటారా, లేదా అజీజ్ గారే బాధ్యత తీసుకుంటారా? ఎందుకంటే అజీజ్ గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అతను వక్ఫ్ బోర్డు చైర్మన్ లాగా ఉండారు. రేపు ప్రభుత్వం కానీ మారిందనుకోండి, వేరే వేరే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం ఆ పనిని పూర్తి చేస్తుందా లేదా ఆ స్కూల్ని శిథిల వ్యవస్థలో నెట్టేస్తుందా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ మా ముస్లింలలో ఉన్న డౌట్ అది. కాబట్టి అజీజ్ గారితో నిన్న మేము మాట్లాడినాం. అజీజ్ గారితో మేము మాట్లాడిన తర్వాత అజీజ్ గారు నాకు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఆ స్కూల్ ఏదైతే ఉంటుందో దాన్ని నెల్లూరులో ఉన్న అందరితో కలిపి ఒక కమిటీ లాగా ఫామ్ చేస్తాము. ఆ కమిటీ ఏదైతే ఉంటుందో ఆ స్కూల్ను నడిపే బాధ్యత వాళ్ళకి ఇస్తాము. వాళ్ళందరూ కూడా ఏదైతే ఒక స్కూల్ ఉన్న తర్వాత ఎంతోమంది దాతలు వస్తారు, దాని ద్వారా ఒక కార్పస్ ఫండ్ లాగా ఏర్పాటు చేసి ఆ వచ్చే డబ్బులతో ఆ స్కూల్ను నడపవచ్చు, మా బిడ్డలకు మనం న్యాయం చేయవచ్చు అని చెప్తున్నారు. అతను చెప్పిన మాటలు ఏదైతే ఉన్నాయో అదైతే నేనైతే సాటిస్ఫై అయినాను. అది ఆచరణ సాధ్యం అవుతా లేదా అనేది అల్లాకు తెలియాల. అతను ఏదైతే ఐడియాలజీ ఉందో, ఏదైతే అతను ఆలోచన ఆలోచిస్తున్నాడో అదైతే నేనైతే నమ్మినాను. కానీ ఆచరణలో అది సాధ్యం అవుతా లేదని చూడాలా. ఇక్కడ మీటింగ్ జరుగుతుంది. ఆల్రెడీ జాకీర్ కానీ, ఇంతియాజ్ కానీ, జాఫర్ మోదిన్ కానీ, కాలేషా కానీ, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా 7 గంటలకు ఇక్కడ మీటింగ్ ఉందని అందరినీ పిలిచారు. ఇక్కడ ఇన్ఛార్జ్ లాగా ఉన్న పిల్లోడు ఏం చేశాడు, కుర్చీ తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. అంటే మా ముస్లింల పరిస్థితి అలాగుంటుంది. ఇచ్చేవాళ్ళు ఉన్నా కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవడం మనకి చేత కాదు. ఇప్పుడు కోషా హాస్పిటల్ ఉంది, అది ఒక క్వశ్చన్ మార్క్. పిఎన్ఎం హై స్కూల్లో జూనియర్ కాలేజ్ ఉంది, దానికి అక్కడ రికగ్నేషన్ రాలేదు ఇంకా, అది ఒక క్వశ్చన్ మార్క్. అక్క చెరువుపాడులో గురుకుల పాఠశాల ఉంది, అది శ్రీధర్ రెడ్డి గారిని అయితే నేనైతే ఖచ్చితంగా నిలదీస్తాను. శ్రీధర్ రెడ్డి గారు నేను మైనార్టీలకు అండగా ఉన్నాను, ముస్లింల కోసం నేను కష్టపడుతున్నాను అన్నాడు. ఆయన పడే కష్టానికి నేను అడగడం లేదు. అతను నిజంగా ముస్లింల పక్షపాతిలాగా ఉన్నాడు. అయినా కానీ అన్ని డెవలప్మెంట్ చేసుకుంటున్నాడు. అక్క చెరువుపాడులో 10 కోట్లు కానీ ఉంటే కొన్ని వందల మంది ముస్లిం బిడ్డలు 3 పూట్ల అన్నం వేసి వాళ్ళకు బోర్డింగ్ లాడ్జింగ్తో పాటు ఫ్రీగా చదువు చెప్తారు. ఆ స్కూల్ ఎందుకు పూర్తి కావటం లేదో క్వశ్చన్ మార్క్. బారాషహీద్ దర్గాలో చంద్రబాబు నాయుడు గారు 5 కోట్లు ఇచ్చారు. మొదటి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత జరిగిన రొట్టెల పండుగలో పెద్ద స్క్రీన్ వేసి ఆ స్క్రీన్ మీద చంద్రబాబు నాయుడు గారు 5 కోట్లు మసీద్ కోసం ఇస్తున్నామన్నారు. 2 సంవత్సరాలు అయింది, ఇప్పుడు దాకా ఆ మసీద్ పని జరగలేదు. ఎందుకు చెప్తున్నానంటే తాస్కారం లేకుండా అందరం కలిసికట్టుగా మనం ఏదైనా చేసినామనుకోండి ఏదైనా సాధించుకోవచ్చు. మనకు నా డౌట్ ఏంటంటే స్కూల్ అక్కడ కడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా నడపాలా, ఆ స్కూల్ సంబంధించిన కమిటీ ఏ విధంగా వేస్తారు, అక్కడ ఉన్న టీచర్లకు జీతభత్యాలు ఏ విధంగా ఇస్తారు, అక్కడ చదువుకునే బిడ్డలకు ఫ్రీలో ఎడ్యుకేషన్ చెప్తారా లేదా ఏదైనా ఫీజు పెడతారా? స్టేట్ సిలబస్ అంటే ఇక్కడ ఉన్న బుక్స్ సరిపోతుంది. సెంట్రల్ సిలబస్ అంటే వాళ్ళ బుక్స్ కానివ్వండి, చదువు చెప్పాల్సిన టీచర్స్ కానివ్వండి, అక్కడ ఇంటర్ దాకా చదువు చెప్తారు. మామూలు కాలేజీలో అయితే ఎంపీసీ కానీ బైపీసీ చదివే పిల్లలకు ఆ ల్యాబ్లో వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు, వీళ్ళే మార్కులు వేసేస్తారు. కానీ సెంట్రల్ సిలబస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ క్లారిఫికేషన్ కానీ ఇచ్చి వాళ్ళు కానీ ఆ పని స్టార్ట్ చేస్తే మేమందరం కూడా వాళ్ళ తోడు నడవడానికి, వాళ్ళు చేసే పనిలో మేమందరం కూడా మా వంతు సహాయ సహకారం అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీకు ఎవరికైనా కానీ ఏదైనా డౌట్ కానీ ఉంటే వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళ ద్వారా నారాయణ సార్కి, అదేవిధంగా అజీజ్ గారికి, శ్రీధర్ రెడ్డి గారికి తెలియజేద్దాం. నా ఒపీనియన్ ఏంటంటే, ఆ స్కూల్ కట్టిన తర్వాత ఆ స్కూల్ మూతపడకుండా నారాయణ సారు, శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా అజీజ్ గారు బాధ్యత తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. మీరందరూ కానీ నేను చెప్పింది కరెక్ట్ అయితే సపోర్ట్ కొట్టండి.